అన్నప్పుడు పాదం ఇట్లా కుడికాలు మడుచుకుంటాం. దో అన్నప్పుడు ఈ కుడికాలు భుజం మీదకి తీసుకుంటాం, కుడి భుజం మీదకి. తీన్ అన్నప్పుడు ఈ కుడికాల్ని వెళ్ళినంత వరకు మెడ మీదకి తీసుకోవాలి. అంటే ఇట్లా పైన నమస్కారం చేయాలి. ఇట్లా కాలు ముడవాలి. అదిగో మళ్ళీ చేయొద్దంటే ఒక పాద వచ్చి దో అన్నప్పుడు ఈ కాలుట కుడికాలు పైకి లేపాలిట.
ఎవరు కాళ్ళు ముడుచుకో.
పైకి లేపి తీనన్నప్పుడు ఇలా భుజం మీద నుంచి వెళ్ళినంత వరకు తల మీదకి తీసుకెళ్ళి నమస్కారం చేయాలి. పాంచ్ భుజం మీదకి తీసుకోవాలి. చే విశ్రాంతి. మళ్ళీ ఒకసారి నడుము ముందుకి వెనక్కి కదపాలి. ఇలా కుడికాల్ని కుడికాల్ని భుజం మీద వేసుకోవటం ద్వారా ఓంకారం ఆకారంలో ఉంటుంది కాబట్టి ఓంకారాసనం అన్నారు. ఓకే, దీనివల్ల అణిమాది సిద్ధులు వస్తాయి అన్నమాట. అణిమ, గరిమ, లగిమ, మహిమ, ప్రాకామ్యము, ప్రాశస్తము, వశత్వము, ఈశత్వము. ఈ సిద్ధులన్నీ ఇప్పుడు మీకు ఇవాళ పుస్తకం పోతున్నాం హనుమాన్ చాలీసా అని. హనుమంతుడికి ఉన్నాయా? దో. ఇప్పుడు ఈ కుడికాల్ని కుడి భుజం మీదకి తీసుకోండి. మీ కుడికాలు, మీ కుడికాలు, మీ కుడికాలు.
మెడకి మెడకనే కదా నా తల్లి.
తీన్. ఇప్పుడు ఈ కుడికాల్ని తల మీదకి తీసుకోండి. Very good. అందుకే నేను వచ్చి ఇస్తాను. అందరికీ వెరీ గుడ్, వెరీ గుడ్. చాలా మంది పడింది. నువ్వు ఫోన్ నువ్వు వెరీ గుడ్. చాలా మంది చేశారు. చార్. మళ్ళీ భుజం మీదకి తీసుకోవాలి ఆ కాల్ని. మోకాళ్ళ మీద ఉండి చేతులు కట్టుకోండి. ఏక్ అన్నప్పుడు ఇట్లా వెనక్కి చూడండి, గాలి తీసుకోండి. దో అన్నప్పుడు మళ్ళీ స్ట్రైట్గా ఉంచండి. ఏక్ దో ఏక్. ఒక చేతి మణికట్టుని ఇట్లా ఇట్లా వెనక ఇట్లా. ఇప్పుడు గాలి వదిలేస్తూ ముందు కొంగాలి. ఏక్ ముందు కొంగండి. Very good. అట్లాగే వంగుండు. దో పైకి లేవాలి. ముందు కొంగేటప్పుడు గాలి వదలాలి. ఏ
టీచరు ఎంఐ చెప్పినట్టు మీరు వినాలి. స్టార్ట్.
एक, एक, दो, दो, तीन, तीन, चार, चार, पाँच। एक, दो, तीन, चार, पाँच.
లెఫ్ట్,
లెఫ్ట్ అడ్డు,
రైట్, లెఫ్ట్, రైట్, రైట్.
నమః. సుఖినో భవంతు. పైకి లేవండి, ఎత్తాలి.
ఆ చెయ్యి ముందు, అది మా చెయ్యి ఇదే.
తీన్ అదే వైపుకి తిరిగి ఉండాలి, భుజాలు తిప్పాలి. చార్ వేదిక వైపుకి తిరగాలి. స్థితి, రెండు పాదాలు దగ్గర తీసుకోవాలి. విశ్రాంతి, కాళ్ళు దో పైకి, గాఢ శ్వాస, పొట్ట నిండా గాలి తీసుకోండి. తీన్ ముందుకు వంగండి. విన్యాసం. నువ్వు ఆ మెట్ల మీద చేస్తే కళ్ళు తిరిగినట్టు వస్తుంది. ఇక్కడ నుంచి తర్వాత వాళ్ళ చేత చేయించడానికి వస్తుంది. తీన్ నమస్కారం చేయాలి. నా వైపు చూడకూడదు, ఎదురుగా బిందువుని చూడాలి. అటు ఇటు చూసారా పడిపోతారు. చార్ చేతులు ప్రక్కకి, పాంచ్ కిందకి, చే. ఇప్పుడు ఇంకో కాలు మీద ఏ. కళ్ళు మూసుకోండి.
నిలువుగానే పెడదు.
పాదాల మధ్య కొద్దిగా ఒక్కడుగు ఇట్లా ఇట్లా ఉంచండి గ్యాప్. కాలు మీద కాలు తీసేయమ్మా. తల ప్రక్కకు వాల్చేసేయండి. కళ్ళు తెరవకూడదు, కళ్ళు మూసుకోవాలి. ఈ రెండు రోజులే మీకు ఇలా నిద్రపోయే అవకాశం, హ్యాపీగా నిద్రపోవచ్చు. మామూలుగా అయితే నిద్రపోనివ్వరు కదా. కదలకుండా ఉండేది శవాలు. ఇప్పుడు ఇది శవాసనమా దెయ్యమాసనమా? శవాసనం కాబట్టి కదలకూడదు. తర్వాత దెయ్యమాసనం చెబుతాను ఒక రోజున, అప్పుడు దెయ్యాలు కళ్ళు మూసుకొని కదులుతుంటాయి. ఇప్పుడు మీరు
Back, front, అటు తిరిగి చేయమే, చూస్తారు అందరూ. బ్యాక్, పిల్లల్ని చూసినట్టు చేయి. ఫ్రంట్, బ్యాక్, రైట్, చిటికిన వేలు నేల కానాలి. Left, right, right, straight. ఏక్, దో. స్థితి. నాసికను మూసివేయాలి. కుడి చేత్తో కుడి నాసికను మూసివేయాలి.
ఎడమ వైపు నుంచి భస్త్రిక కుడి చేత్తో మూయాలి, కుడి చేయి. ఆ ఎడమ వైపు నుంచి స్టార్ట్. బాగా పీల్చాలి, బాగా పీల్చాలి, వదలాలి. చేంజ్. ఎడమ వైపు ఎడమ దగ్గర చెయ్యి బాగా పీల్చాలి, పైకి తల పైకి ఎత్తాలి, చెట్లను చూడాలి, తల కిందకు వచ్చినప్పుడు నేల తాకాలి. మనం కళ్ళు మూసుకుని మనం బొట్టు పెట్టుకునే స్థానం దగ్గర మన దృష్టిని కేంద్రీకరించాలి. అది ధ్యానం అంటే. ఇంటి దగ్గర కూడా అవకాశం ఉన్నప్పుడు ధ్యానం చేసుకోవాలి. రోజు పొద్దున కూడా పది నిమిషాలు.
సుఖినో భవంతు. పైకి లేవండి, దగ్గరికి ఉండాలి, దగ్గరికి దగ్గరికి.
ఇలా మేము ఎలా పెట్టాలండి?
ఏ ప్రక్కలకి, దో పైకి, గాఢ శ్వాస, పొట్ట నిండా గాలి తీసుకోండి. తీన్ ముందుకు వంగండి. నువ్వు ఆ మెట్ట మీద చేస్తే కళ్ళు తిరిగిన కిందకి. ఇప్పుడు ఇంకో కాలు మీద ఇలాగా కాళ్ళు తిప్పు. శబ్దం మీద కాదుగా కదల మొత్తం ఐదు రకాలు. ఈ ఐదు రకాల్లో మొదటి మూడు నవ్వులకి విజయం లభిస్తుంది, తర్వాత రెండు నవ్వులకి విజయం రాదు. ఎందుకని? నాలుగోది ఐదోది ఎదుటి